అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేయటం, కొన్ని మున్సిపాలిటీల్లో ఉన్న గ్రామ పంచాయతీల్ని మళ్ళీ గతంలో చేర్చిన వాటిని గ్రామ పంచాయతీలు విడదీయటం, ఆ పద్ధతిలో ఈ బిల్లు ఉన్నది. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చెప్పారు. ఆ అంశాలు ఈ బిల్లులో కూడా కనిపిస్తున్నాయి. వాస్తవం హాలియా మున్సిపాలిటీలో ఇబ్రాహీంపేట అనే గ్రామ పంచాయతీ హాలియా వాగు ఉంటుంది. వాగు కౌతలనేమో హాలియా పంచ గ్రామ పంచాయతీ గతంలో ఉండేది, దాన్ని మున్సిపాలిటీగా చేశారు. కలిపేటప్పుడు ఆ వాగు యువతలో ఉన్న ఇబ్రాహీంపేటను కలిపారు. భౌగోళికంగా చూసినప్పుడు ఆ రెండు మున్సిపాలిటీగా కలపడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు మీరు వేరు చేయటాన్ని సరి అయిందిగానే భావిస్తున్నాను. తర్వాత కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం, పాల్వంచ వాస్తవంగా ఇవి దూరంగా ఉన్న మున్సిపాలిటీలు అవుతాయి. కానీ మధ్యలో కలెక్టరేట్ భవనం ఏర్పడ్డది, దానివల్ల కలయిక వచ్చినట్టుంది. కానీ ఇక్కడ ఏజెన్సీ ఏరియా కొన్ని ప్రాంతాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొనే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారా? మళ్ళీ ఇందులో ఏమైనా ఇబ్బందులు వస్తే మళ్ళీ దాన్ని మార్చటం చేయటం ఏదో ఉంటుందా? అంటే నాకున్న పరిజ్ఞానం మేరకు అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంది, అది కూడా పరిశీలించాలని. ఏమైనా ఈ మున్సిపాలిటీలు ఏర్పాటు చేస్తున్నాం, ఈ మున్సిపాలిటీ నుంచి కొన్ని తొలగించినాం ఇది చెప్పారు. వాస్తవంగా మున్సిపాలిటీల ఏర్పాటు వల్ల ప్రభుత్వం ఆశిస్తున్న ఫలితాలేంటి, ప్రజలకు అందే ప్రయోజనాలేంటి, అదనంగా ఏ ప్రయోజనాలు ఆశించి మనం కార్పొరేషన్ని మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తున్నాం? సరే, ఇప్పుడు ములుగు మున్సిపాలిటీ అంటే అనివార్యం, ఎందుకంటే జిల్లా కేంద్రం అది, అది గతంలో కూడా ప్రతిపాదన ఉంది, అటువంటిది తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆ అంశాల మీద కూడా కొంత వివరణ ఇవ్వాలని చెప్పి తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
అధ్యక్ష, పెద్దలు నర్సిరెడ్డి గారు ఈ బిల్లుకు సంబంధించిన అంశం విషయంలో కొన్ని అంశాలు లేవనెత్తారు అధ్యక్ష. మరి ఆ క్రమంలోనే నర్సిరెడ్డి గారు హాలియాకు సంబంధించి వారు చేసిన ప్రస్తావన ఏదైతే ఇబ్రహీంపట్నం ఉందో ఆ కలపటం జరిగిందో సైంటిఫిక్గా లేదనే ఆలోచనతో ఈరోజు దాన్ని పక్కన పెట్టడం జరిగింది అధ్యక్ష.
Not village, only survey numbers.
Survey అదే దాంట్లోని ప్రధానంగా అక్కడ కలపటం లేదు, మధ్యలో వాగు వస్తూ ఉంది. ఆ వాగుకు సంబంధించిన అంశం విషయంలో
వాగు అవతల కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, ఆ విలేజ్ వాగు యువతల సర్వే నెంబర్లు ఉన్నాయి.
ఆ హాలియాకు సంబంధించిన అధ్యక్ష టూ సిక్స్టీ త్రీ ట్వంటీ ఇవన్నీ సర్వే నెంబర్లు దాని గురించే తీస్తూ ఉన్నాం అధ్యక్ష.
యువతలి మనం డిలీట్ చేస్తున్నాం అంటారు.
ఈరోజు ప్రధానంగా గౌరవ సభ్యులందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వం కానీ అంతపూర్వకం మా మా ప్రభుత్వం కానీ ఇంకే ప్రభుత్వాలు ఉన్నా కానీ ఒకసారి అర్బన్ నేచర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలకి ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి చేయాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా ఒక ప్లానింగ్తో తీసుకెళ్లాలని, ఒక రోడ్ వర్క్ నెట్వర్క్ కానీ, మంచినీటి సదుపాయం కానీ, ఉపాధి అవకాశాలు మరియు అక్కడున్న జలాశయాలు కానీ, పర్యావరణానికి సంబంధించిన ఆ సున్నితమైన ప్రాంతాల్లో ఒక సమగ్రమైన ఒక బృహత్తరమైన ప్రణాళికతో పాటు ఇక్కడ అభివృద్ధి చేయాలనే అంశంతోనే వీటన్నిటిని కూడా మరి అర్బన్ ప్రాంతాలుగా గుర్తించి అక్కడ ఒక ప్లాన్ డెవలప్మెంట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో చాలా గ్రామాలు, ప్రధానమైన గ్రామాలు, పెద్ద గ్రామాలను నేరుగా మున్సిపాలిటీ చేయటం, లేకుంటే పరిసరాల గ్రామాలను కూడా కలుపుకొని ఒక మున్సిపాలిటీని కూడా ఏర్పాటు చేయటం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగానే ఈరోజు సభ్యులందరూ కూడా చాలా వరకు కూడా కామన్గా కొన్ని అంశాలు లేవనెత్తారు. ఆ క్రమంలో మరి నర్సిరెడ్డి గారు కూడా ఏదైతే మీరు ఫలితాలు ఏమున్నాయి, దీనివల్ల లాభాలు ఏమున్నాయి, దానివల్ల నష్టాలు ఏమున్నాయి అని అడిగారు. తప్పకుండా అధ్యక్ష, కొన్ని సందర్భాల్లో ఎందుకంటే చాలా రోజులుగా గ్రామీణ ప్రాంతంలో ఆ వాతావరణంలో అక్కడ ఉన్న వసతులతో దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వస్తూ ఉన్న ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఆ గ్రామీణ ప్రాంతంలో ఉపాధి పొందటానికి నరేగాకు సంబంధించిన అంశం ఒక ప్రధానమైన అంశం అధ్యక్ష. చాలామంది కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారు. కానీ అక్కడ అధ్యక్ష ఆ ప్రాంతాలకు సంబంధించి అర్బన్ క్యారెక్టర్ రావటం, రియల్ ఎస్టేట్ వాల్యూ పెరగటం, చాలా వరకు కూడా వ్యవసాయంపై ఆధారపడి ఉండి ఉన్న ఆ కుటుంబ సభ్యులు కూడా వ్యవసాయం కూడా లేకుండా ఇబ్బంది పడటం, మరి అక్కడ చిన్న పరిశ్రమలు రావటం, ఉపాధి పెరగటం, ఆ నేచర్ చేంజ్ కావటంతో వారికి కూడా అక్కడ ఇబ్బంది ఉంది అధ్యక్ష. సరే, ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన అంశం డెఫినెట్లీ we appreciated, కానీ వారికి ఏ విధంగా ఉపాధి కలిగేయాలి అనే ఆలోచన దృక్పథంతో పరిశ్రమలు రావాలి ఆ ప్రాంతానికి. ఎవరైతే ఉపాధి కోల్పోతా ఉన్నారో వారికి అందరికీ ఏదో విధంగా స్వయం ఉపాధి పథకాలను పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయడంతో పాటు ఈరోజు చిన్నతర మధ్యతర సూక్ష్మ పరిశ్రమలను ప్రోత్సాహం చేయడానికి పూర్తి స్థాయిలో మేము కేంద్రీకరించి పనిచేస్తాం. దానికి సంబంధించి ఇవి ఫలితాలు నష్టాలు అనేటప్పుడు కొన్ని ఫలితాలు ఉంటాయి, కొన్ని పరంగా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని లాంగ్ టర్మ్లో ఆలోచన చేసినప్పుడు, దీర్ఘకాలికంగా ఆలోచన చేస్తున్న ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతోనే ముందుకు నడవటం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజే.